నమస్తే అవధాని. మీకు నేర్చుకోవడం తెలుసు కదా, మర్చిపోవడం తెలుసా? మనం చాలా విషయాలు చాలా సందర్భాల్లో మర్చిపోతూ ఉంటాం, చాలా సహజం అది. కానీ మర్చిపోవలసిన వాటిని మర్చిపో ప్రాబ్లం అది. ఎందుకంటే కొన్ని విషయాలు నేర్చుకోవాలంటే కొన్ని విషయాలు మర్చిపోవాలి. ఆ మర్చిపోవడం అనేది ఒక అలవాటు కావాలి. సింపుల్గా చెప్తా, బహుశా చాలామంది ఇవన్నీ చేస్తుంటారు కదా, ల్యాప్టాప్స్ ఇవి చేస్తుంటారు కదా. ఒక్కొక్క ల్యాప్టాప్ కీబోర్డ్లో కొన్ని కొన్ని స్పెషల్ క్యారెక్టర్స్, not అన్నీ. మామూలుగా ఆల్ఫాబెట్స్ మిగిలినవన్నీ సుమారుగా ఒకలాగే ఉంటాయి. కొన్ని బ్యాక్, ఇది మీరు కొట్టిన దాన్ని బ్యాక్ వెళ్ళాలంటే వచ్చే సింబల్ కానీ, లేదా స్పేస్ సింబల్ కానీ, ఈ క్యారెక్టర్స్ ఒక్కొక్క కీబోర్డ్లో ఒక్కొక్కలా మారుతుంటాయి. ఆ మారినప్పుడు మీరు కనుక కొత్త కీబోర్డ్ అంటే వేరే కీబోర్డు ఉన్న ల్యాప్టాప్, మీరు రెగ్యులర్గా వాడే ల్యాప్టాప్ కాకుండా వేరే కీబోర్డు ఉన్న ల్యాప్టాప్కి వెళ్ళారనుకోండి, ఎవరి దగ్గర తీసుకుని ఫ్రెండ్స్ ఎవరి దగ్గర అత్యవసర బుద్ధి ఏదైనా పనిచేయాల్సి చేశారనుకోండి, వాళ్ళ కీబోర్డు వేరేగా ఉంటే మీరు ఆటోమేటిక్గా టైప్ చేస్తుంటారు కదా. ఫోర్ కొంతమంది రెండు రెండు వేలతో చేస్తారు, కొంతమంది పది వేలతో చేస్తారు, కొంతమంది ఐదు ప్లస్ రెండు ఇలా చేస్తుంటారు, what ever it is ఇలా చేస్తుంటారు. వీళ్ళకి అది ఆపరేట్ చేసేటప్పుడు సడన్గా తేడా వస్తుంది. ఎందుకంటే దాంట్లో కీబోర్డు కొన్ని చోట్ల మీరు రెగ్యులర్గా స్పేస్ ఇచ్చే స్పేస్లో ఏమో వేరే ఉంటుంది, ఏదో ఆల్టో ఇంకోటి ఇంకోటి ఉంటుంది, ఇది మారుతుంది. ఇది యూజువల్గా మీరు కంపెనీకి దీన్ని బట్టి ల్యాప్టాప్ బట్టి కొన్నింటికి వాటిని స్టాండర్డ్ డిజైన్స్లో వాళ్ళు చేస్తుంటారు. కీబోర్డ్ మారినప్పుడు మీరు ఇబ్బంది పడుతుంటారు. వేరేది నేర్చుకోవాలంటే, అంటే ఇది నేర్చుకోవడానికి అన్లెర్నింగ్ ఎందుకు చెప్తుంది, అన్లెర్నింగ్ అనే పదము మీరు నేర్చుకున్నది మర్చిపోవాలి. ఆ నేర్చుకున్నది ఎందుకు మర్చిపోవాలంటే ఇదిగో ఇలాగా ఈ ల్యాప్టాప్ గురించి చెప్పారు కదా, అది కేవలం వీటికే కాదు, జీవితంలో మనం చాలా వాటికి అన్లెర్నింగ్ అవసరం కొత్తవి నేర్చుకోవాలంటే. ఇప్పుడు ఒక సింపుల్, ఇది మళ్ళీ ఇది పాతదే కానీ కొత్తగా చెప్తున్నాను. మీ జీవిత మీకు సంవత్సరాల తరబడి పొద్దుటంటే ఏడు గంటలకు, ఏడున్నరకు, ఎనిమిది గంటలకు లేవడం అలవాటు అనుకోండి. మీరు పొద్దుటే లేవాలనుకోండి, ఆ అలవాటుని ఆ హ్యాబిట్ మర్చిపోవాలి అసలు. అంటే మనం పొద్దుటే లేవము, మనకి పొద్దుటంటే ఏడు గంటలకు తెల్లారుతున్న హ్యాబిట్ మర్చిపోవాలి.
అది కొత్తది నేర్చుకుంటే దాన్ని మర్చిపోవాలి, మర్చిపోకపోతే మీరు దాన్ని ఇచ్చేయలేరు. అట్లాగే చాలామంది ఇప్పుడు వీళ్ళు చేస్తూ ఉంటారు, ఇది బీ టీచర్స్ చదువుకుంటూ చదువుకుంటూ బీఈడీలు ఎంఈడీలు చేస్తుంటారు. బీఈడీలు ఎంఈడీలు చేసినప్పుడు, లేదా మీరు ఆల్రెడీ ఒక లాయర్ దగ్గర ఒక దాంట్లో ఏదో ప్రాక్టీస్ చేస్తూ మీరు హయ్యర్ కోర్సుకి వెళ్ళేటప్పుడు మీకు థియరిటికల్గా ఒకలా ఉంటుంది, ప్రాక్టికల్గా ఒకలా ఉంటుంది. You are practically very expert because of your experience for five five years ten years what it is. కానీ థియరీకి వచ్చేది వాడు వేరేగా చెప్తుంటాడు. You have to rewrite the same theory which was written in the books in the examinations. అప్పుడు మీరు అన్లెర్నింగ్ కష్టమవుతుంది. అట్లాగే కొంతమంది ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఇది maybe around forty or fifty, they want to attend examinations. వాళ్ళకప్పటికి they have some knowledge with their experience whatever it is, maybe లాలో కావచ్చు, ఇంకో ఇంగ్లీష్లో కావచ్చు, what ever it is. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఈ ఇది వేరుగా ఉంటుంది. మీకు మీరు ప్రాక్టికల్గా మీరు చేసేటప్పుడు ఆ సిద్ధాంతం ఎవరు ప్రతిపాదించాడో అదేమిటి ఇదేది మీకు అవసరం లేదు, జస్ట్ రొటీన్గా వెళ్ళిపోతుంది. మీరు రాయడం మొదలెట్టేటప్పుడు ఏమవుతుందంటే మీరు అవన్నీ కోట్ చేయాల్సి వస్తుంది, అవి మీకు బుర్రకు ఎక్కువ. అన్లెర్నింగ్ ఎంత ఇంపార్టెంట్ అంటే కొన్ని సందర్భాల్లో మీరు నేర్చుకున్నది పూర్తిగా మర్చిపోవాలి. మనం మర్చిపోగలుగుతామా? అసలు అసలు ఆలోచన చేయగలుగుతామా? అంటే చాలా విషయాలు ఇంట్లో వాళ్ళు ఏదో చెప్పారండి, బయటకు వెళ్ళి తీసుకురమ్మని, అది మర్చిపోయామండి, అటువంటి మర్చిపోతాం, ఇటువంటివి మర్చిపోం. ఈ మర్చిపోవడాలు చాలా వాటికి అవసరం అవుతాయి. అట్లాగే ఏదైనా ఎవరైనా చెప్పినప్పుడు, ఏదైనా లెక్చర్, ఏదైనా కా కాలేజీలో ఏదైనా లెక్చర్ వింటున్నప్పుడు, లేదా ఏదైనా మీటింగ్కి వెళ్ళి ఎవరైనా చెప్తుంది బాగుంది అని నోట్ చేసుకునేటప్పుడు మీరు కొన్ని మాత్రమే నోట్ చేస్తారు, మిగిలినది నోట్ చేయరు. అది సహజం కూడా. వాటిని లింక్ చేసుకునేటప్పుడు మీ మరుపు ఎక్కువ కనపడుతుంది. అన్లెర్నింగ్ మీకు తెలియకుండా జరిగిపోతుంది అప్పుడు. కానీ అన్లెర్నింగ్ జరగాల్సింది ఎక్కడ అంటే, మీరు ఏదన్నా కొత్త, మీకు ఆల్రెడీ కొంత విషయం తెలిసి ఉంటుంది, మీరు ఇంగ్లీషు ఆల్రెడీ వాడుతూ ఉంటుంటారు కదా, చాలామంది రాస్తూ ఉంటారు, వాడుతూ ఉంటారు. ఇంగ్లీష్ కొత్తగా బుక్స్లు నేర్చుకోవడం మొదలెట్టండి. ఇదేమిటి మనం ఇదేదో చేస్తున్నాం కదా, ఏదో మీరు రాసినప్పుడు ఏమవుతుందంటే మీ అలవాట్లో వచ్చేస్తూ ఉంటుంది. మీకు ఒక అలవాటు అయిపోయింది కదా, ఓ సెంటెన్స్ ఫ్రేమ్ చేయాలంటే ఇలాగే ఫ్రేమ్ చేయడం అలవాటు. ఆ ఫ్రేమింగు వాడు కొత్తగా చెప్తూ ఉంటాడు పుస్తకంలో ఎగ్జామ్ కోసం, అది చెప్పింది మీకు ఎక్కదు, ఎందుకంటే మీరు ఆల్రెడీ దీనికి అలవాటు పడిపోయారు.
సో ఇలాగా అన్లెర్నింగ్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే, మనం ఏదైనా కొత్తది నేర్చుకోవాలంటే, కొత్త అలవాట్లు చేసుకోవాలంటే కూడా, అలవాటు విషయంలో కూడా చెప్తాను. ఇందాక చెప్పాను కదా ల్యాప్టాప్ గురించి, ల్యాప్టాప్ అక్కర్లేదు, మీరు తిండి విషయంలో లేదా వాకింగ్ దేంట్లో అయినా చేయండి. మీకు దేంట్లో అయినా if you want to learn something new, you have to discard the old what you have already learned. మీరు అప్పటికే నేర్చుకుందని వదిలేయాలి. వదిలేయగలుగుతారా? వదిలేసే ప్రయత్నం చేయగలుగుతారా? చూడండి, మీరు ఏదైనా ఒక కొత్త కొత్త హ్యాబిట్ అలవాటు చేసుకుందామని మీకున్న హ్యాబిట్స్లోనే పెద్దది లేదు. ఎందుకు ఇంకొక సింపుల్ ఇది చెప్తాను. డాక్టర్స్ చాలామంది, ముఖ్యంగా డెంటల్ డాక్టర్స్ చాలామంది రాత్రి భోజనం అయిపోయిన తర్వాత పడుకునే ముందు పడుకోమని చెప్తారు. అది కొత్తగా నేర్చుకోవాల్సిన ఒక అలవాటు, కొత్తగా నేర్చుకోవాల్సింది అది అలవాట ఇంకోట ఇంకోట what it is, your life style change. ఎప్పటివరకు మీకున్న లైఫ్ స్టైల్ వేరు. ఆ లైఫ్ స్టైల్లో రాత్రి పడుతూ ఇంకునే ముందు పడతాం కూడా అలవాట్లేదు, సారీ పడుకునే ముందు పడతాం కూడా అలవాట్లేదు. ఎట్లా? సో అది ఏమవుతుందంటే, కొత్తగా ఈ అలవాటు చేసుకోవాలంటే మామూలుగా భోజనం అయిన తర్వాత కాసేపు కబుర్లు చెప్పుకుని టీవీ చూసి, టీవీ చూడడానికి టైం ఉంటుంది, పడుతూ రాత్రి పడుతూ ఉంకుందాం అన్న ఆలోచనకు టైం రాదు. పడుకున్న తర్వాత ఏదో డాక్టర్ చెప్తుంది, ఏ చాలే రేపు చేద్దాంలే. ఈ రేపు చాలా సహజంగా ఎప్పటికప్పుడు పోస్ట్పోన్ అవుతుంది. So if you want to learn new things, try to unlearn. అంటే పాత అలవాటును వదులుచుకోవడం, మర్చిపోవడం లేదా పక్కనెట్టడం, దానికి మీరు ఏ పదం వాడినా ఒక అయిన అలవాటుని, ఒక ఆల్రెడీ మనకున్న నాలెడ్జ్ని కొంచెంసేపు పక్కనెట్టి you have to make it refresh. Refresh అంటే పాతదాన్ని మళ్ళీ తిరిగి తోటం కాదు. You have to make all the old knowledge kept aside completely and invite the new knowledge. అప్పుడు కొత్తది మీకు బుర్రలో ఎక్కుతుంది, లేకపోతే ఎక్కదు. So try to learn to unlearn. నేర్చుకున్నది మర్చిపోవడానికి ప్రయత్నం చేయండి. ఇది కొత్తగా చేయాల్సిన ప్రయత్నం.